మళ్ళీ చెప్పండి.
మా ఊరు తరపున పిల్లలకి, పెద్దోళ్ళకి అందరికి కూడా చదువుకున్న పిల్లల నుంచి అందరికి మేము పెడతాము.
ఎలా పెడతా మీరు? మీరు చందాలు
మా సంఘం మీద, మా సంఘాల మీద మా ఇంటికి ఎంత అని ఎంత అనేసి వేసుకుని పెడతాను సార్.
కానీ కనీసం ఒక ప్రభుత్వం ఎవరు వచ్చి సాయం చేయలేదు సార్.
ఊది తుఫానికి మాది ఒక్కొక్కటి నచ్చేసి కోటి రూపాయలు బోట్లు ఆస్తులు పోతాడు, మాకు రూపాయి అందలేదు.
కనీసం మీకు భోజనం
మాకు ఇవ్వలేదు సార్.
భోజనాలు ఇవ్వలేదు సార్. ఎవరు ఇవ్వలేదు.
ఎవరు వచ్చారు అధికారులు మీ గ్రామానికి?
మా ఊరికి ఏ అధికారి రాలేదు సార్.
మీరు అలా కాదు, అలా కాదు, మీరు అబద్ధాలు చెప్పొద్దు కూడా.
మేము అబద్ధాలు చెప్పలేదు సార్.
చెప్పలేదు సార్.
ఎందుకంటే అలా కాదు, అలా కాదు, సత్యం చెప్తున్నారు కదా.
అచ్చెన్నాయుడు వచ్చి ఒక మీకు సాయం చేస్తున్నాను అనేసి
నాది ఇప్పుడు ఈ తుఫాన్కి నా గోడలు పడిపు గడ్డీలు సార్. రాయమంటే ఎంఆర్ఓకి ఇదే ఇదేడు సెక్రటరీకి విఆర్ వరకు రాయమంటే రాయలేదు సార్.
ఏ
నా గడ్డీలు
మామూలు ఏడు సార్.
మరి ఏమంటే ఏమి నేను చెప్తామండి?
ప్లాస్టిక్ రేగులు పోతే రాయలేదు సార్. ప్లాస్టిక్ రేగులు పోతే రాయలేదు, మామూలు రేగులు పోతే రాస్తామంటారు కానీ అదే కొన్ని మంది రాస్తారు, కొన్ని మంది రాయలేదు సార్.
ఎందుకు రాయరు కొంతమంది? ఎందుకు రాస్తారు?
నిన్న నైట్లో వచ్చేసారు.
ఇంకేటి రావాలి?
నిన్న నైట్లో వచ్చేసారు, డెబ్బై నైట్లు వచ్చామన్నాడు. అయితే మాది మా ఊరు చిన్న ఊరు కాదండి, ఏడు వందలు గడప, ఏడు వందల లైట్లు మాకు కావాలన్నాను.
ఆయన మాట్లాడు.
ఏడు వందలు గడప నైట్లు కావాలనుకుని అందరూ అడిగారు పెద్దలు, మా ఊరు పెద్దలు ప్రెసిడెంట్ అందరూ అడిగారు. అయితే డెబ్బై నైట్లు డెబ్బై నైట్లు మా ఊరు గొడవలు అయినాక నువ్వు తెచ్చావా అన్నాం. ఏడు
అంతేగా తప్పు.
కొవ్వొత్తులు
నైట్లు లైట్లు డెబ్బై నైట్లు ఏడు వందలు గడపకి ఎలా పంచుతారు సార్?
మళ్ళీ అలా మళ్ళీ మన గొడవలు వస్తాయి,
గొడవలు వస్తాయి కదా. ఇప్పుడు దోమలతోని యాంగులతోని సస్తానం ఇంట్లో. కరెంట్ లేదు, నీరు లేదు, భోజనాలు లేవు. ఏ రెండు కొవ్వొత్తులతో ఏడు సారు. ఇప్పుడు ముట్టిస్తే గంటన్నర ఉంటుంది కొవ్వొత్తు.
ఒకసారి మళ్ళీ
ఇక్కడికి అంటే ఆశ్రమానికి ఏమి ఇవ్వడం లేదు కూడా ఇంతవరకు. అదిగో చాలా ఆవులు సాలు పడిపోయింది. ఈఆర్ ఫోన్ చేస్తే ఇంతవరకు కూడా రాలేదు. ఇప్పుడే ఫోన్ చేస్తే సరే నేను రాస్తానమ్మా అన్నారు. అంతవరకు
ఏడు రోజులు అయిపోయింది కదమ్మా,
ఇంతవరకు రాలేదు. మా సొంత ఊరు గుల్లలపాడు, తాతయ్య తాలూకు, మా అత్త మా నాన్నగారు, నేనేమో అలాగే నడిపిస్తాను. అందరూ
ఆవులు చనిపోయినాక ఏం చేశారు? కంప్లైంట్ చేశారా?
లేదు, ఎరుకొక్క అరిసిందనేసి మేము కంప్లైంట్ మరి ఇవ్వలేదు దాని మీద.
ఏంటమ్మా
కుక్కలు కలిసినాయి కదా అని ఇవ్వలేదయ్యా. కనబ
పెద్దాన్న ఇటు.
ఏంటి నోరు
నోరు ప్రకటించింది, డబ్బులు ఇవ్వడం లేదు.
నోరు ప్రకటించిన చేయి రావట్లా.
రావడం లేదు. అది మన నేను ఈ ఊరల్లో నాకు కావాలి, మరి అసలు లేదు. అది ఇస్తే కదా పెద్దలు ఏదో ఇచ్చే చేసుకుంటారు. నోరు అనేస్తుంది ప్రతిసారి, ఒకసారి కాదు రుణమాఫీ అనేసింది, అవి కూడా ఇవ్వలేదు ఇంతవరకు, రూపాయి కూడా రాలేదు.
నోరే నోరు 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 అనేస్తుంది, చేయి చెయ్యట్లా.
ఇవ్వలేదు, పూర్తి రాలేదు. నాకు
మా నాన్నగారు ఉండేటప్పుడు నలభై ఎనిమిది వేలు లోన్ ఇచ్చారు.
పాతిక ఎకరాల భూమి ఉంది, పది పైసలు రాలేదు.
మా నాన్నగారు ఉండేటప్పుడు నలభై ఎనిమిది వేలు లోన్ ఇచ్చారు. అవి పోగా పోగా పోయా అన్నారు సార్. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ నలభై ఎనిమిది వేలు నేను కట్టుకున్నాను సార్ లోన్.
నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
బాబు
ఆ మూడు ఎకరాల మీద నలభై
కేజీ నూనె ప్యాకెట్, కేజీ దుంపలు, కేజీ నూనె ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, తర్వాత ఇరవై ఐదు కేజీలు బియ్యము.
మళ్ళీ చెప్పండి. కేజీ ఎవరికి? ఒక కుటుంబానికి,
ఒక్కొక్క రేషన్ కార్డు,
ఒక రేషన్ కార్డు, రేషన్ కార్డు,
రేషన్ కార్డుకే. మరి ఆ కుటుంబంలో రేషన్ కార్డు లేకపోతే ఇవ్వలేదు.
తర్వాత కొవ్వొత్తులు కొవ్వొత్తులు ఇచ్చారు కానీ కొవ్వొత్తులు మాకు అందలేదు.
ఎందుకట్లా?
మాకు కొందరికి ఇచ్చారు, కొందరికి ఇవ్వలేదు. ఏమంటే లేవని వస్తున్నారు.
అంటే ఇందులో ఏమన్నా స్థానికంగా కొంతమందికి ఇచ్చి కొంతమందికి
దాంట్లో ఇంకా ఇప్పుడు కేజీ ఉల్లిపాయల్లోనే ఏడు వందల గ్రాములు వస్తుంది. దాంట్లో వెయిట్ తగ్గిందని కూడా కంప్లీట్ ఇచ్చాము. కంప్లీట్ ఇస్తే డీలర్ మారుస్తామన్నారు.
కేజీ ఉల్లిపాయలు అని చెప్తే ముప్పై కిలో వస్తుంది.
ఏడు వందల గ్రాములు,
ఏడు వందల గ్రాములు, ముప్పై కిలో కూడా కాదు.
అన్నింటిలోనే తక్కువ. ఒక నూనె ప్యాకెట్ అది తీయడానికి అవ్వదు కాబట్టి అదే పర్ఫెక్ట్గా వచ్చింది. రైస్ కూడా ఇరవై ఐదు కేజీలకి ఇరవై మూడు కేజీలు వచ్చాయి.
ఇరవై ఇరవై ఐదుకి
ఇరవై మూడు వచ్చాయి. ఏమంటే మాకు అక్కడ నుండి తగ్గిపోతుంది, దీంట్లో దించిన వాళ్ళకి ఎత్తిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అది ఇదేమో కథలు చెప్తాను.
అచ్చా, దించిన వాళ్ళకి డబ్బు ఇవ్వాలి కాబట్టి దీంట్లో తగ్గించారు.
కథలు చెప్తాను.
చెప్తుంది
సంఘాలు అంటున్నాం సారు.
ఏ సంఘాలు?
డ్వాక్రా సంఘాలు. ఆ సంఘాలకి మేము అప్పుడు లోన్ రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో లోన్లు ఆడినాం. లోన్లు ఆడితే అప్పటికి ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వస్తే మా ఇంటింటికి ఈ వీధికి వచ్చి ఏమన్నారంటే ఏమన్నారంటే మీరు అప్పులు కట్టకండి, అప్పులు కట్టకండి, మీ అందరు రుణమాఫీలు చేస్తామని మాకు ఒప్పుకోరు నాయకులు.
మైక్ మైక్ మైక్
ఒప్పుకోరు. ఒప్పుకున్న తర్వాత అదే ఆశ మీద మేము అప్పులు కట్టడం మానేసాం. మానేసిన తర్వాత మాకు పదిహేను వేలు చంద్రన్న వేసినారు. వేస్తే అది ఏటైంది, విడతలు విడతలు చేసి రెండు వేలు మూడు వేలు విడతలు విడతలు వేసినారు. అది ఏటవుతుందా, ఆ విడతలు వేసింది బ్యాంక్ ఒకటి తీసుకుంటాడు, మేము కట్టిన పొదుపు కూడా తీసుకుంటాడు. ఇంకెప్పటికీ మాకల్లా అప్పే చూపిస్తాడు. ఏమంటే మీరు ఇంక అప్పు తీర్చండి, ఇంక అప్పు తీర్చండి. ఇప్పుడు ఒక మాకు అందరికి ఐదు వేలు నాలుగు వేలు ఉండిపోతే ఈ పదిహేను వేలు తీసుకున్నాడు. ఇంక మీరు లక్ష కట్టండి, రెండు లక్షలు కట్టండి.
నేను పదివేలు రూపాయలు డెబ్బై వేలు ఇవ్వకపోతే ఎక్కడ నీకు కష్టపడి కూలి చేసింది, మట్టి పని చేసింది. ఆ డబ్బులు ఏమో ఎనిమిది వేలు ఇప్పుకున్నాడు. నాకు ఎనిమిది వేలు మట్టి పని చేసింది, బుర్ర మీద తట్టి పోసిన డబ్బులు డబ్బులు నాకు ముప్పై వేలు వచ్చి మా పదిహేను వేలు నేను అప్పు చేస్తే డెబ్బై వేలు చూపాడు. పదిహేను వేలకి డెబ్బై వేలు నేను ఎక్కడ తీస్తాను?
ఇంకో మైక్.
పెట్టండి.
అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా చిత్తూరు తుఫాన్ బాధితుల తరఫున నేను మిమ్మల్ని కోరుకున్నది కూడా, జీడి తోటలు, కొబ్బరి తోటలు అన్ని సర్వనాశనం అయిపోయినాయి. మిగతా జిల్లాలకి మీరు ఎలా చేస్తారో తెలియదు, కానీ మన చిత్తూరు జిల్లాకి, మన మండలానికి ప్రత్యేకించి తోటలు ధ్వంసం అయిపోయినాయి. ప్రకృతి వైపరీత్యం జరిగింది కాబట్టి మిగతా జిల్లాల కంటే ముందుగా మనకి రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. దానికి ముఖ్యమంత్రి గారిని కోరుకున్నాం, ముఖ్యంగా రుణమాఫీ చేయండి. పన్నెండు వందలు పదిహేను వందలు కాదు, రుణమాఫీ చేయండి. ఒకవేళ మీ అందరికీ చిత్తూరు జిల్లా వారికి అందరికీ అన్నదమ్ములు చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం మనకు రుణమాఫీ చేస్తుందా? సరే సరే, లేదంటే janasena ప్రభుత్వం వచ్చి ఈ చీకట్లో మీకు మాటిస్తున్నాను, మీ జీవితంలో నేను వెలుగు నింపుతాను. మీకు రుణమాఫీ వాళ్ళు చేశారా సరే సరే, లేదు అంటే janasena ప్రభుత్వం వచ్చి మీకు సంపూర్ణ రుణమాఫీ చేసి పెడతాను. మీకు అందరూ
ఈ రోజు మాతోనే ఉన్నారు. మా ఊరు కానండి, లేకపోతే ఇంకొక ఊరు కానండి, ఇంకొక ఊరు కానండి, ఎక్కడైనా సరే వెళ్ళిపోలేదు.
ఆయన ప్రజలతో ప్రజలతో మమేకమై ఉన్నారండి. ఆయన ఏదో హెలికాప్టర్ లో వచ్చి కూర్చోనో, కారులో కూర్చోనో, ఏదో ఏరియల్ సర్వే చేయించో, మంత్రులతోనో అధికారులతోనో సర్వే చేయించలేదండి. ఆయన స్వయంగా వెళ్ళి ప్రజలతో వాళ్ళ ప్రజల కష్టకాలు తెలుసుకుని వాళ్ళ దగ్గర ఉండేటటువంటి సమస్యలు ఏంటి, ఈ రోజు ఏ విధంగా అయితే ప్రజలను ఆదుకోవడానికి అయితే సరిపోద్దన్న ఆలోచనతో ప్రజల ముందుకు వెళ్ళి ఆయన ప్రజల కష్టకాలు తెలుసుకుని ప్రజలతో ఆయన కూడా మమేకమై దీంట్లో నేను కూడా ఒక బాధితులను అన్నట్టుగా ఆయన ఫీల్ అయ్యారు. అంతే తప్పక నేనేదో ముఖ్యమంత్రి అనే విధంగా మాత్రం ఆయన ఆలోచన లేదు, ఆ లేదు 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 ఆయన ఆయన అయితే నేను ముఖ్యమంత్రిని కదా ఏదో చూసి వెళ్ళిపోతాను, అధికారులకి ఏదో ఆర్డర్స్ వెళ్ళిపోతాననే ఆలోచనతో అయితే లేదు.
ఆయన కళ్ళ ముందు నీళ్ళు పెట్టాడండి. అంటే ఈ కష్టాన్ని చూసి ఆయనకి
వాళ్ళ ప్రజలతో వెళ్ళి ప్రజలతో వాళ్ళ కష్టకాలు తెలుసుకుని వాళ్ళ బాగోగులు తెలుసుకుని ఆయన ప్రజల్లో ఆయన కూడా ఒక నేను కూడా తుఫాను బాధితులు, నేను ఒకరిని ఈ రాష్ట్రంలో, నేను కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో నేను కూడా ఒక మనిషినన్న ఆలోచనతోనే తప్పక అధికారికంగా కాకుండా ఆయన కూడా మానవతా దృక్పథంతో చాలా చేశారు. ఆయన చేయడానికి ఇంకా అంతకంటే ఇంకేం లేదు.
pawan kalyan ఒక సినీ యాక్టర్ గా ఆయన చూస్తున్నారు కానీ ఇక్కడ ఆయన ఓదార్చింది ఏం లేదు.
ఒక రూపాయి సాయం ఏం చేసిందా?
ఒక్క రూపాయి సాయం చేయలేదు. ఆయన మాటలు కూడా పెద్దగా ఆడలేదు. ఆయన మాటలు కూడా పెద్దగా ఆడలేదు, మౌనం అయిపోయాడు.
ఉమ్.
ఎదట మనిషికి విమర్శించే ముందు ఇతను ఏం చేస్తున్నది ముంగట ఇతని కోసం ఇతను కాపాడుకున్నట్టు మాట్లాడలేదు సార్.
కాకపోతే సినీ యాక్టర్ పిల్లలు కేకలేస్తారు, అది సాధ్యమే. చెప్పండి, బెండి గ్రామం నుండి అన్నారు.
మొన్న pawan kalyan గారు వచ్చేసి ఈ గ్రామానికి ఏం చేయట్లేదని గొడవ చేశారు కొంచెం.
గ్రామానికి చైర్మన్ కాదండి, ఆయనది రాజకీయ అవగాహన లేని వ్యాఖ్యలు, అర్ధరహితమైన వ్యాఖ్యలు అవి. చేయకపోవడం అనేది ప్రజలకి ఈ రోజు మీ డోర్ టు డోర్ వెళ్తే తెలుస్తుంది. ప్రతి ఇంటికి ఈ రోజు పాతిక కేజీల బియ్యము, దాంతో పాటు ఐదు నిత్యావసర సరుకులు ఇచ్చినటువంటి మహా మహానాయకుడు, మంచి మనసున్న మహారాజు chandrababu నాయుడు అండి. ఇందులో ఎటువంటి ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ఈరోజు నీరాజనాలు పలుకుతున్నారండి. సరే, గ్రామం అనే తర్వాత ఒక నియోజకవర్గం తర్వాత ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది. అవి తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది వ్యతిరేకంగా చెప్పి చెప్పొచ్చు. కానీ pawan kalyan గారు ఆయన స్థాయికి దిగజారిపోయినటువంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం అండి. ఆయన వచ్చి ఎవరో కుర్రోళ్ళకి రెచ్చగొట్టి గ్రామాల్లో విద్వేషాలు రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. ఆయన ఏమైనా ఒక మంచినీళ్ళు వాటర్ ప్యాకెట్ అయినా ఎవరికైనా ఇచ్చినాడా? ఈ పంచాయతీలో కానీ ఈ మండలం, ఈ వజ్రపుకొత్తూరు మండలంలో ఇంత తీవ్ర తుఫాను ప్రభావంతో నానా అగచాట్లు పడిన మాకు మాలో మాకు విద్వేషాలు రెచ్చగొట్టినటువంటి pawan kalyan కి రాబోయే రోజుల్లో ప్రజలు
ఆయన కాకుండా
నాయుడే మాకు సాయం చేస్తున్నాడు. నూరు వేరైనా ఏరు నూరు అయినా మా కాబోబే, మరి ఇంకేటి లేదు.
ఏమి ఇచ్చాడమ్మా?
మాకు బంగాళదుంప గురించి, ఉప్పు కానించి, పప్పు కానించి అన్ని సకలము వేసి బియ్యం బియ్యం ఇచ్చి, బియ్యం బస్తాలు అనగా ఇష్టం వచ్చినట్టు వేస్తున్నాడు, వండుకొని తినమంటున్నాడు. వండుకొని తిన్నాము. ఇదొకటి ఇప్పుడు ఇంక భోజనాలు చేయించి నాకు వచ్చాము. ఇంక
ఉల్లి ఇచ్చాడు, పప్పు, దుంపలు, భీమారంక, పంచదారి కేజీ, అర కేజీ
బియ్యం. బియ్యం
భీమా యాభై కిలోలు, యాభై కిలోలు.
ఇవి కాకుండా మళ్ళా మీకు ఇక్కడ అంటే అందరు గ్రామస్తులందరూ కలిసి వండుకోవడానికి
వండుకోవడానికి ఎలుగోళ్ళు ఇస్తున్నారు. మాస్టర్ ఒక రోజు భోజనం పెట్టాడు.
ఎవరిచ్చారు?
ఎలుగోళ్ళు అంటున్న మరి మనకు తెలియదు. ప్రభుత్వమే.
పెడుతున్నాడు
సంఘాల పరంగా.
సంఘాల పరంగా. chandrababu నాయుడు కాకుండా ఇంకెవరన్నా వచ్చి మీకు ఏమైనా సహాయం చేశారు? ఎవరు సహాయం చేయలేదు?
ఇంతే మరి మేము ఇచ్చింది ఇచ్చారని చెప్తాము.
chandrababu
చేసిన వాళ్ళతో చెప్పాము,
బాగుండాలని అనుకుంటున్నాం కానీ ఇంకో రకం అనుకోము.
ఇచ్చింది ఎవరు ఏం పెట్టింది తింటామే.
తుఫాను దేశమాల పడ్డది, మా ఇల్లు పుల్లు పడిపోయింది.
బాగా ఎక్కువ ఇబ్బందులు పడ్డారా? తుఫాన్ రోజు ఎలా ఉందమ్మా బీభత్సం?
తుఫాన్ రోజు రెండు తలుపు పెట్టి ఇళ్ళల్లో ఉన్నాము. తలుపులు చేస్తూరికి అందరు చచ్చిపోయినారు, అందరు బతికినారు అనుకున్నాము. ఒక్కరు చచ్చిపోలే, అందరు ప్రయాణాలతో ఉన్నారు. కొంచెం ఇబ్బంది బాగుంది, చెట్టు చేస్తే కర్రలు అదే మా ఇల్లు. మేము రాలేకపోయినాం. మరి మళ్ళా కొంచెం పోయి మళ్ళీ మీలాంటి మా పిల్లలు వచ్చి మగ పిల్లలు వచ్చి తీసి చేస్తే ఇక్కడికి వచ్చినాం. ఒక్కరు చచ్చిపోలేదు, బతుకున్నాం. అంటే మేమే కాదు, మా ఊరు మొత్తము బాగా. ఆ తర్వాత అలాగా వంటకు సబ్బు లేకపోతే అక్కడ గ్యాసులు కదా, పిల్లకాయలు పట్టుకెళ్ళి గుమ్మాన్ని పట్టుకెళ్ళి వండుకొని ఉడకబెట్టుకొని తిన్నాం. ఆ ప్రయాణాలతో ఉన్నాం. chandrababu నాయుడు చేయవలసిన సహకారం వల్ల బత్యాలు బాగానే చేసినాడు.
బాగా చేశారా?
ఆ చేసినాడు.
ఏమేం చేశారు చెప్పండి?
బియ్యం కార్డుకి పాతి కేజీలు, కేజీ కార్డుకి కేజీ ఉల్లిపాయలు, కేజీ దుంపలు, కేజీ సీని, కేజీ నూనె, కేజీ పంచదార. ఇవాళ దేట గుంట తింటారు, అదేట అంటారు నాకు తెలియదు. తీవల బిస్కెట్లు, ఆ గోధుమ పిండి ప్యాకెట్, బిస్కెట్లు ఉండే
కాదు, అవేంటి మీకు నూడిల్స్ ఇచ్చారమ్మా?
అమూ అమూడిల్స్ ఆ పేరు రాకే నా సావు.
నూడిల్స్ ఇచ్చారా?
అవన్నీ రోజు వండుతారు, నాకు రాదు.
మరి ఆయన ఆయనకి ఏమని చెప్తారు? ఇంత సహాయం చేస్తారు, ఏం చెప్తాం ఆయనకి?
మేమా ఆయన అతనికి నూరే నూరేళ్ళ అవస్థ ఆరోగ్యంగా ఉండి పిల్ల పాపతో బతకని జీవి వెళ్ళిపోయినప్పుడు ఎలాగో చచ్చిపోతాం, పుట్టుకు సావన్నాయి కదా జరుగుతాయి.
అదేరా,
అలాగని మేము దీవిస్తామయ్యా
బాగుండాలని కోరుకుంటున్నారు.
కోరుకుంటాను. ఈ మాట్లాడిందన్న ఇంత వలంతో ఉన్నానా ఇలా చూస్తాను మా ఇల్లు చూడండి, దూరం పెంకిళ్ళు ఫుల్ పడిపోయి ఫుల్ పడిపోయి అతనికి ఒక ఇది వేసిపోయింది. అందరూ గ్యాస్ పొయ్యి వేసుకుని వండుకుంటాను. పిల్లలు ఎవరు లేరు ఇక్కడ, ఉన్నాను ముసలిదాన్ని, అలాగే ఉన్నది ఆ ఇల్లు.
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
వస్తుంది వెయ్యి రూపాయలు పెన్షన్
వెయ్యి రూపాయలు వస్తుంది. నెల నెల వస్తుందా?
నెల నెల వస్తుంది.
ఏమన్నా ఎవరన్నా ఆపేస్తున్నారా?
ఆపడాలు లేవు మాకు, చెయ్యి పడకపోతుంది. మా ఫోటో తోటి మళ్ళీ మాకు ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తున్నారు.
మాకు ఫ్రీగా మా ఊరికి ఒక నాలుగైదు కార్డులకి రేషన్ కార్డు పడకపోయినా ఫ్రీగా ఇచ్చేస్తాను. ఆ ఆర్డర్ వచ్చిందట. ఈ డబ్బులు రాకపోయినా ఫ్రీగా ఇస్తామని ఇప్పుడు తెలిసింది.
బాగుండాల chandrababu నాయుడు.
ఎవరు?
భయపెట్టింది మా బాబు, భయం పుడతాడికైనా రాత్రిపూట పన్నెండు గంటలు రాత్రి ఇతరులకు రాలేకపోయినాము. ఇంట్లో ఉన్నాము. ఈ రేకులు, తుఫాన్లు, ఈ గాలి, ఈ గర్జన ఇవన్నీ అయితే మేము బయటకు ఎలాగొస్తాం బాబు? మా అలాంటి ముసలోళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరము రాలేకపోయినాము. అలా జరిగిపోయింది. అది ఒకటి మనుషులకు ప్రమాదం రాలేదు, బక్కలకు కొంచెం ప్రమాదం అయినవి అయినా తాపగా తర్వాత తగ్గింది. తెల్లవారిన దాకా ఐదు గంటల దాకా ఈ గాలి వాన మట్టుకు ఉంది బాబు. తెల్లవారు లేచి ఇవన్నీ చూశారు. ఒక్కొక్కరు ఏంటంటే నైటే వెళ్ళి చూసుకున్నారు. చూసినా కూడా బక్కలకి ఎత్తారు, ఎత్తినా కూడా బతకలేదు. కొన్ని ఆవులు బతకలే, కొన్ని ఆవులు బ్రతుకున్నవి, కొన్ని ఆవులు చచ్చిపోయినవి.
చెట్లు ఇవన్నీ పొలాలు,
చెట్లు పొలాలు పంటలు అన్నీ పోయాయి, మరి ఇంకేమి లేవు.
చెట్లు మరి అసలు ఏదో చేతులు తీసి పడేసినట్టు అయిపోయినాయి, కూలిపోయినాయి
ఆ నులిపేసి నులిపి నులిపి ఇరిసేసినట్టు అలాగైపోయినవి అనమాట.
అమ్మా.
అలాగైపోవడం ఇబ్బంది అయ్యింది అనమాట. మళ్ళీ ఎప్పుడులాగా ఈ నాలుగు రోజులు అయింది, మళ్ళీ ఎండబెట్టేసింది. మళ్ళీ ఆ ఉన్న పంటలు మళ్ళీ మరి మాకు వస్తామని నమ్మకం లేదు.
ఎండబెట్టేసి
అలాంటి పరిస్థితి.
ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సిన తినటానికి వీటికి
అన్నీ అందినాయి బాబు, అన్నీ తెచ్చి వచ్చినాయి మట్టుకు అందినాయి. ఎందుకు తిన్నది లేదు అనకూడదు, గవర్నమెంట్ ఇచ్చిన మట్టుకు అందే. అందినవి వచ్చినవి ఇంకా వస్తే ఉన్నాయి. అది
ఏమేమి ఇచ్చారు ఇప్పటికి మీకు? ఏమేమి ఇచ్చారమ్మా?
మాకు బియ్యం ఇచ్చారు, పప్పులు, తర్వాత ఇది పంచదార, తర్వాత ఇంకేటమ్మా ఉల్లిపాయలు, దుంపలు, కందిపప్పు, నూనె, అన్ని నూడిల్స్, బిస్కెట్లు, గోధుమ పిండి ఇవన్నీ ఇచ్చారు. వచ్చినాయి మట్టు కొవ్వొత్తులు ఇచ్చారు.
కొవ్వొత్తులు అవి.
అసలు ఇంత తుఫాన్ చూడలేదు, ఇంత ప్రమాదం జరగలేదు.
ఎప్పుడు చూడలేదు మరి.
కానీ మొన్న తుఫాన్కి ఈ ప్రజలు బ్రతుకుతారు, ఇంటి నుంచి కూడా బయటకు వస్తారు అని ఒక ఆశ లేదు. ఇల్లు కూలిపోతాయి గల్లా, పిల్ల తల్లి ఏమైపోతామో అన్న ఒక ప్రాణాపాయాలతో ఉందాము. తెల్లవారిన వరకు రాలేం బయటికి. మగోళ్ళు మగోళ్ళు ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళు కూడా రాలేకపోయి అలాంటి బాధలు పడ్డారు.
సరే, ఇక ఇప్పుడు వచ్చింది ప్రాణాలతోటి బాగున్నాము. ఇల్లు ఎగిరిపోయినాయి, చాలా ఆవులు చాలా ప్రమాదాలు అయిపోయినాయి.
మీ పెన్షన్ అది వస్తుందమ్మా?
మాకు పెన్షన్లు వస్తున్నాయి. chandrababu నాయుడు పంపించవలసిన దినుసు మొత్తం అందుతుంది, ఏమి ఆటంకం లేదు.
ఆటంకం లేదు, ఏ ఇబ్బంది లేదు.
ఏమి లేదు.
ఆయన ఇక్కడే ఉన్నారు తెలుసా? chandrababu నాయుడు గారు మీ ఊర్లో ఉన్నారు తెలుసా?
మా ఊర్లో పలాసలు పలాసలో ఉన్నారు.
అదే పలాసలో ఉన్నారు.
మా ఊరు రాలేదు.
ఆయన తక్షణం రావటం వల్ల మంచిదా చెడుదా మీకు వచ్చి?
మంచిదే, తక్షణం రావడం
తక్షణం రావడం మంచిది కదా బాబు. మళ్ళా మాకంటే పర్వాలేదు, మనకంటే ఇంకా పేదవాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బందే కదా.
గబీమని వచ్చినారు.
అన్ని గబీమని వచ్చినా అందినాయి మళ్ళీ అన్ని ఏం పర్వాలేదు. ఊరికి ఆ ఇబ్బంది దానికి అతనికి మరి అనడానికి మళ్ళీ పని లేదు మరి.
వండర్ఫుల్.
తుఫాన్ అయిపోయిన వెంటనే అందినారు, సాయంకాలంకి వచ్చేసినారు, ఆదుకున్నారు.
ఓకే, thank you అమ్మా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.